Next, dairy committee chairman.
అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో.
Sir, sir, wait sir, ready sir, ready sir.
ఇప్పుడు
రావు గారు, వసంతరావు, ఇంకా తదితర మిత్రులందరూ యూనియన్ నాకు పాతకాలం చదువుతున్నప్పటి నుంచి మిత్రుడు. వాళ్ళ కలయ వాళ్ళ కిరణ్ రిటైర్ అయినందుకు ఇక్కడికి వచ్చినాను. అందుకని యూనియన్ SC/ST employees అన్న కొంచెం నిబద్ధతతో పనిచేసే సంఘం, వారి కోసం ఈ సభకు వచ్చిన, అంతే.
మా APSEB SC/ST Employees Welfare Association సంక్షేమ డైరీ 2026ను ఈరోజు స్టేట్ ఫంక్షన్ ఈరోజు కర్నూలులో మొట్టమొదటిసారిగా జరగడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర నలుమూలల నుంచి మన అసోసియేషన్ లీడర్స్ అయితేనేమి, మెంబర్స్ అయితేనేమి, అలాగే ముఖ్య అతిథులు గోరటి వెంకన్న గారు, ఎమ్మెల్సీ తెలంగాణ, అలాగే ఎస్సీ ఆపరేషన్ నంద్యాల సుధాకుమార్ గారు, అలాగే సీజీఎం రెవెన్యూ తిరుపతి మురళి గారు, అలాగే మెయిన్ జాక్ చైర్మన్ శ్రీ కృష్ణయ్య గారు, మిగతా మన మైనార్టీ ఎంప్లాయీస్ రాష్ట్ర సెక్రటరీ జనరల్ అల్తాఫ్ గారు, ఇలా మా సెక్రటరీ జనరల్ ఏవి కిరణ్ గారు, అలాగే ఈ రాష్ట్ర అధ్యక్షుడు అనగా నేను ఎం శివకుమార్ ఆధ్వర్యంలో ఈరోజు 2026 డైరీ ఇనాగ్రేషన్ ఘనంగా జరిపించినందుకు రాష్ట్ర నలుమూలల వచ్చిన అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన ఉండి మనల్ని అలరిస్తున్నటువంటి, నిత్యం అలరిస్తున్నటువంటి మరి ఎమ్మెల్సీ గారు గోరటి వెంకన్న గారిని ఘనంగా సత్కరించాలని శివకుమార్ గారిని వీళ్ళందరినీ కోరుతున్నాను. అన్న బాబురావు అన్న.
రే, మా ఫోటో తీరా రే.
బాబురావు అన్న.
రే ప్రెసిడెంట్.
సార్, సైడ్కి ఉండాలి సార్.
సైడ్కి వెళ్ళండి.
సార్, సైడ్ పోవాలి సార్. సార్, బ్యాక్ వెళ్ళాలి సార్.
చప్పట్లు కొట్టండి.
జై భీమ్ సార్. ఏమంటావు?
మన ఉండి మనల్ని అలరిస్తున్నటువంటి, నిత్యం అలరిస్తున్నటువంటి మరి ఎమ్మెల్సీ గారు గోరటి వెంకన్న గారిని ఘనంగా సత్కరించాలని శివకుమార్ గారిని వీళ్ళందరినీ కోరుతున్నాను. అన్న బాబురావు అన్న.
రే, మా ఫోటో తీరా రే.
బాబురావు అన్న.
రే ప్రెసిడెంట్.
Photo, photo.